హలో అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా! Welcome to my channel అండి. metho me ammai. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మెయిన్లీ టెంపుల్ వ్లాగ్స్ అయితే ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ ఫుల్గా విజిట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇందుకే నేను ఎక్కడికి వచ్చానని చెప్పలేదు కదా, గాయత్రి మాత గుడికి అయితే వచ్చామండి. ఈ టెంపుల్ వచ్చేసి ఇది ఒక ఆశ్రమం అనే చెప్పుకోవాలండి. ఇది వచ్చేసి ఎస్కోట్ దగ్గరున్న రాజీపేట దగ్గర అయితే ఈ ఉన్న ఈ ఆశ్రమం అయితే ఉన్నదండి. సంబలనగరి గాయత్రి దేవి ఆశ్రమం అంటారు దీన్ని. ఇక్కడ వచ్చేసి కొంతమంది ఋషులు అయితే ఇక్కడ తపస్సు చేస్తున్నారన్నమాట. అసలు ఈ గుడి ఫుల్ వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. అనుకోకుండా మళ్ళీ మేము ఈ సండే ఇక్కడికి వెళ్ళాల్సి వచ్చిందన్నమాట. ఒక ఫంక్షన్ పని మీద వెళ్ళాము. అలాగే ఇక్కడ అమ్మవారిని కూడా దర్శించుకున్నామన్నమాట. ఇక్కడ అతిపెద్ద శివలింగం ఉంటుందండి. ఈ శివలింగానికి మనమే అచ్- అభిషేకం చేయొచ్చు. ఇక్కడున్న నీళ్ళతో పాలతో మనమే అభిషేకం చేయొచ్చు. ఈ టెంపుల్లో ప్రత్యేకత ఏంటంటే మనం అసలు కొబ్బరికాయ, అరటిపళ్ళు ఏమీ తీసుకెళ్ళకూడదు. కనీసం దక్షిణం డబ్బులు కూడా వేయ వేయకూడదండి. జస్ట్ అలా వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శించుకొని దండం పెట్టుకొని వచ్చేయడమేనండి. అసలు అక్కడ ఏమీ తీసుకోరు మన దగ్గర నుంచి. ఇది ఒక ఆశ్రమం అని చెప్పాను కదా, అక్కడ కొంతమంది ఋషులు అయితే తపస్సు చేస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ యొక్క తప బలము అక్కడ ఉన్న ఆ ఒక గోమాతలోని గాయత్రి దేవి పాదాల దగ్గర, అలాగే ప్రతి ఒక్క అణువణువున ఆశ్రమంలోని మనకు ఆ దివ్య శక్తి అయితే ఉంటుందండి. ప్రతి ఆశ్రమంలో ప్రతి వస్తువుని మనకు తాకి మనం ఆ శక్తిని అయితే ఆస్వాదించవచ్చు. ఇక్కడ వచ్చేసి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అక్కడ శివపార్వతులు ఉంటారు, విష్ణుమూర్తి ఉంటారు, అలాగే లక్ష్మీదేవి ఉంటారు. అన్ని విగ్రహాల్ని మనం తాకి ఆ యొక్క తపస్సుని మనం ఆ, ఆస్వాదించవచ్చండి. ఇంకొకటి విషయం ఏంటంటే ఇక్కడికి మనము ఆ, సంప్రదాయ దుస్తుల్లో దుస్తుల్లో వెళ్ళి అక్కడ దర్శించుకొని అక్కడ నిర్మలమైన మనసుతో మనం అమ్మవారిని ధ్యానం చేసుకొని మళ్ళీ మన ఇంటికి వచ్చేయడమే కానీ అక్కడ మనం పళ్ళు కాయలు దర్శనం ఏమి ఇవ్వనవసరం లేదండి. నెక్స్ట్ వచ్చేసి అక్కడ గంట స్తంభం కూడా మెయిన్ ప్రత్యేకత అండి. నేను ఈ ఇటు ఈ ఫుల్ వీడియో మొత్తం అంతా ఒక వీడియో చేశాను. దాని యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. అలాగే ఇక్కడ వచ్చేసి కార్తీక మాసంలో మెయిన్లీ కార్తీక మాసంలో కార్తీక దీపం అని వెలిగిస్తారండి. అఖండ దీపం చాలా పెద్దగా చేస్తారండి. ఆ యొక్క అఖండ దీపం యొక్క ప్రత్యేకత ఉంది. అది కూడా నేను చెప్పాను ఆల్రెడీ, ఆ వీడియోలో చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఎవరైనా ఇక్కడ ఒక టూ త్రీ డేస్ ఉండాలి, స్టే చేయాలన్నా ఇక్కడ రూమ్స్ ఉన్నాయండి, కాటేజెస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చి స్టే చేయొచ్చు. అలాగే ఇక్కడ మనం వచ్చేసి ఈ యొక్క మునులు ఎవరిని దర్శించుకోవడం అయితే అవ్వదండి. అలా వెళ్ళి మనం ధ్యానం చేసుకొని అక్కడ తపస్సు చేసుకొని రావడానికి మాత్రమే ఇక్కడైతే మనకి పాసిబుల్గా ఉంటుందండి. మేమైతే దర్శనం ఇది రెండోసారి మేము దర్శనం చేసుకోవడం. ఇక్కడ శివపార్వతులు, లక్ష్మీదేవి అన్ని విగ్రహాల్ని తాకి మనం ఆ యొక్క తపస్సు యొక్క శక్తి మనం సంపాదించుకోవచ్చండి. నాకైతే ఈ ఆశ్రమంకి వస్తే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఎప్పుడు ఆ త్రోవలో వెళ్ళినా ఇక్కడ దర్శించుకొని వెళ్తాం అన్నమాట. మళ్ళీ నాకు ఈ వీడియో తీయాలనిపించింది. స్వామివారి ద అమ్మవారి దర్శనం అయింది. అలాగే మీ అందరూ కూడా ఇక్కడికి రావాలనుకుంటే వైజాగ్ టు ఎస్కోట్ వచ్చి, ఎస్కోట్ నుంచి రాజీపేట అనే గ్రామం ఉంటుంది, అక్కడికి వచ్చి ఇలాగ సంబలనగరి గాయత్రి టెంపుల్ అంటే ఎవరైనా మీ మీకు అడ్రస్ చెప్తారండి. మీరు కూడా రండి. ఫుల్ డీటెయిల్స్ నేను ఆల్రెడీ వీడియో చేశాను కదా, ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. మన ఛానల్ కొత్తగా విజిట్ చేసిన ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వస్తున్నారండి ఈ యొక్క ఆశ్రమం దగ్గరికి, మీరు కూడా వచ్చి దర్శించుకోండి. ఇక్కడ గోశాల అనేది చాలా ప్రత్యేకత అండి. ఇక్కడ ప్రతి ఒక్క గోమాతను మనం తాకి మనమైతే చాలా పుణ్యం చేసుకున్నట్టుంది. ప్రతి గోమాత యొక్క శక్తిని మనం అయితే పొందొచ్చండి. అక్కడ సూర్యనారాయణ టెంపుల్ కూడా ఉంది, అది కూడా దర్శించుకోవచ్చు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you so much. Thank you.